హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేశ్వరి. నేను ఈరోజు కట్టెల పొయ్యి మీద రాగి సంగటి చేపల పులుసు చేస్తున్నానండి. చేపల పులుసుకి కావాల్సినవి టమోటాలు పెద్దవి 2 తీసుకున్నానండి, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డలు, మామిడికాయలు, ఇదండి చింతపండు పులుసు, కొత్తిమీర అన్నీ తీసుకున్నానండి. ఇదండి కడిగి పెట్టుకున్నాను ఫ్రెష్గా చేపలు తీసుకొచ్చి మనము. ఇదండి మామిడికాయలు 2 మామిడికాయలు, ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కడిగి కోసుకొని పెట్టుకున్నానండి. ఇదండి మామిడి ముక్కలు కూడా. ఇదండి దానికి కావాల్సిన పదార్థాలు పసుపు, కారము, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర, మెంతులు, నూనె అన్నీ తీసుకున్నాను. ఇదండి మనము రాగి సంగటికి బియ్యము నానబెట్టి పొయ్యి మీద పెట్టాను, ఉడకుతుందండి. ఇప్పుడు మనం ఫ్రెష్గా అల్లము వెల్లుల్లి దంచుకుందామండి. రోట్లో మన చిన్న రోలు ఉందండి, ఆ రోట్లో ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి దంచుకొని మనం ఇప్పుడు తిరమాతలో వేసుకుందామండి. కూర అనేది చాలా బాగా వస్తుందండి టేస్ట్గా. ఫ్రెష్ అల్లము వెల్లుల్లి దంచుకుందామండి. బాగా దంచుకున్న తర్వాత ఇంకోండి మనకి అన్న సంగటికి కూడా రైస్ అనేది ఉడికిపోయిందండి పర్ఫెక్ట్గా. అదండి చూడండి బాగా ఉడికింది. ఎసురు ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా కరెక్ట్గా ఉడికింది. అట్లా ఉంటే మనకి సంగటి అనేది బాగా వస్తుందండి. ఇదండి రాగి పిండి వేసి మనము పప్పు రుద్దుకుని ముద్దగా ఉంటుందండి, దాంతో మనం బాగా కలపాలి. ఏందంటే మనకి రాగి సంగటి కలిపేటప్పుడు రౌండ్గా ఉంటే అన్ని నాలుగు పక్కల కూడా కలుస్తుందండి. మనం గెంటె అనేది పెడితే మనకి పర్ఫెక్ట్గా రాదు. అందువల్ల మనము అట్లా రాగి కొంతమంది అప్పుడు తెడ్డు అనేది ఉండేదండి, తెడ్డుతో గెలుకుతారు. మనకేందంటే ఇంట్లో అట్లా తెడ్డు మన దగ్గర లేదు, నేను ముద్దకంతోనే గెలుకుతానండి. ఇద్దండి ఇప్పుడు చేపల పులుసుకి మనము గిన్నె పెట్టుకున్నామండి. ఆవాలు జీలకర్ర వేసానండి. ఆవాలు వేగనివ్వాలండి. వేగకుండా మనము ఎర్రగడ్డలు వేసామంటే ఆవాలు అనేది చేదొస్తుందండి. అందుకని ఆవాలు జీలకర్ర కొంచెం వేగితే మనము అప్పుడు ఎర్రగడ్డలు, టమోటా, కొత్తిమీర అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. అదండి చిటపట ఆవాలు వేగాయి. ఇప్పుడు మనము ఎర్రగడ్డలు వేస్తున్నామండి. చూడండి ఎర్రగడ్డలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నామండి.
వేస్తే బాగా ఎర్ర దోరగా గోల్డెన్ కలర్లో ఎర్రగా వచ్చేటట్టుగా ఎర్రగడ్డలు అవన్నీ దాన్ని మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసామండి. కొంచెం పసుపు వేసాము. బాగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా ఎర్రగడ్డ బాగా వేపుకోవాలండి. మనకి తిరమాత అనేది బాగా నూనెలోనే అన్నీ మగ్గితే టేస్ట్ అనేది సూపర్గా వస్తుందండి చేపల పులుసు. ఇదండి బాగా మగ్గింది. టమోటాలు కూడా వేసాను చూడండి. టమోటాలు పెద్ద టమోటాలు 2 కట్ చేసి వేసుకున్నాను. బాగా మగ్గనిచ్చిన తర్వాత దొండి మెయిన్ మనకి చేపల పులుసు అంటే చింతపండు పులుసు. చింతపండు పులుసు పోసానండి. అప్పుడు అది చిక్కంగా ఉంది కాబట్టి మనము ఒక 2 గ్లాసులు ఇదండి మిరప్పొడి, తగినంత మిరప్పొడి వేసుకుంటున్నాను. ఉప్పు వేసానండి నేను తిరగమాతలోనే కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు చాలకపోతే మళ్ళీ వేస్తానండి. ఇదండి మిరప్పొడి, ధనియాల పొడి, ముందు పసుపు వేసాను కాబట్టి కొంచెం పసుపు వేసానండి. బాగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనం 2 గ్లాసులు నీళ్ళు పోయాలండి. బాగా మనకి పులుసు ఉడకాలి. సరిపోలేదని ఇంకొన్ని నీళ్ళు కూడా పోసుకుంటున్నానండి. కొన్ని నీళ్ళు పోసాను. పులుసు కొంచెం చిక్కగా ఉంది అందుకని అర్థం ఇంకొన్ని నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు మనకి పులుసు అనేది బాగా ఉడికి చిక్కబడాలండి. అప్పుడైతేనే కూర రుచిస్తుందండి. బాగా ఉడికి చిక్కబడాలి. ఇగ్గోండి మనము ధనియాలు, మెంతులు, జీలకర్ర వేయించుకున్నామండి. బాండల్లో సపరేట్గా అవి వేయించి చల్లారి పెట్టుకున్న తర్వాత మన చిన్న రోలు ఉంది కదండి, ఆ రోల్లో బాగా మనం పౌడర్ చేసుకుంటున్నామండి. ఇదండి దంచుకొని పౌడర్ చేసుకుంటున్నామండి. చాలా బాగా వస్తుందండి. ఇట్లా మనకి చిన్న రోలు ఉంటే అప్పటికప్పుడే మనం దంచుకోవడానికి చాలా అల్లం వెల్లుల్లి కానీ ఇట్లా బాగా దంచుకోవడానికి పౌడర్కి పనికి వస్తుందండి. ఇదండి మనకి ఇప్పుడు ఇది పులుసు అదండి ఆల్మోస్ట్ ఇంకా దగ్గర పడుతుంది ఉడికి. అప్పుడప్పుడు మనం కలబెట్టుకుంటూ చూసుకోవాలండి. అప్పుడు మనకి పులుసు అనేది పర్ఫెక్ట్ వచ్చిందా లేదా అని తెలుస్తుందండి. ఇదండి మన చిన్న రోల్లో ఈ పొడి దంచుకుంటున్నామండి. మసాలా పౌడరు దంచుకుంటున్నాం. అట్లా దంచితే బాగా చాలా బాగా వస్తుందండి. చూడండి మసాలా పౌడర్ దంచుకున్నాను. ఇప్పుడు మనము చేపల పులుసు దగ్గర పడిందండి. ఇదండి ఉప్పు కొంచెం తక్కువైందండి, అందువల్ల ఉప్పు వేసానండి.
మనము చేపలు వేయకముందే మనము కారము ఉప్పు అవి చూసుకోవాలండి. మెయిన్ కారము ఉప్పు పులుపు చూసుకుంటే మనకి చేపలు వేసిన తర్వాత పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు పులుపు కానీ కారము ఉప్పు తగ్గిందంటే మనం చేపలు వేసిన తర్వాత పర్ఫెక్ట్గా రాదండి. అందుకని ఇదండి మాకు ఫ్రెష్గా కరివేపాకు మొలకలు ఉన్నాయి, చెట్లు ఉంది, దాంట్లో చూడండి ఫ్రెష్ కరివేపాకు చుంచుకొని మనం ఇప్పుడు చేపల పులుసులోనే వేస్తున్నామండి. పులుసు ఉడికేటప్పుడు కరివేపాకు వేస్తామండి. చాలా బాగా స్మెల్ కూడా కరివేపాకు చాలా బాగుంటుందండి. ఇదండి మనకి మొలకలు ఉన్నాయి. ఇదండి కరివేపాకు బాగా కడిగి ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు వేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదండి చేపలు కూడా మనము తెచ్చుకొని బాగా ఉప్పేసి కడిగి మనము నీళ్ళు లేకుండా మనం పక్కకు పెట్టుకున్నామండి. నీళ్ళు లేకుండా నీట్గా పెట్టుకున్నాను. ఇప్పుడు పులుసు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము చేపల ముక్కలు వేస్తామండి. ఇదండి ఆల్మోస్ట్ బాగా ఉడికిపోయింది, చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చేపల ముక్కలు వేస్తున్నామండి. ఇదండి చేపల ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఏంటంటే మనము ఇంకా పులుసు చిక్కబడిందంటే చేపలు మామిడికాయ ముక్కలు వేసే లోపల గట్టిగా అయిపోతుందండి, మనకు పులుసు ఉండదు. ఇప్పుడు పులుసు కరెక్ట్గా ఉడికింది కాబట్టి మనం చేపల ముక్కలు వేసేయాలి. వేస్తే అప్పుడు చేపలు మామిడికాయ ముక్క ఉడికే లోపలికి మనకి పులుసు కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఇదండి ఇప్పుడు మనం చేపలు వేసామండి. కొంచెం బాగా ఉడకనివ్వాలి. మనము చేపలు వేసిన తర్వాత పైన మూత పెట్టుకుంటే అండి, ఆ మూతకి ఆవిరి వచ్చి ఆ ఆవిరి వాటర్ నీళ్ళ రూపంలో దాంట్లోకే పడి మనకి నీసు వాసన వస్తుందండి. అందువల్ల ముందంతా మనం మూత పెట్టుకున్న చేపలు వేసేటప్పుడు మూత పెట్టుకోకూడదండి. చేపలు వేసిన తర్వాత మూత పెట్టుకోకూడదు. ఇదండి మనం దంచుకున్న పొడి మసాలా పౌడరు బాగా ఇదో చూడండి ఎంత బాగా మెదిగిందో మసాలా పౌడరు. ఇదండి ముందు మనం మామిడికాయ ముక్కలు, ఇప్పుడు చేపలు ఉడికిపోయింది, మామిడికాయ ముక్కలు అండి. లాస్ట్లో మామిడికాయ ముక్కలు వేస్తే మనకి మామిడికాయ అనేది చెదరదండి. ఏంటంటే కొంచెం సేపు ఉన్నిచ్చామంటే మామిడికాయ పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి, చెదరదు. చాలా బాగా వచ్చింది చూడండి కూర. ఇప్పుడు మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. కట్టెల మీద చేపల పులుసు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చూస్తుంటేనే చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా.
చేపల పులుసు అనేది చాలా టేస్టీగా, రాగి సంగటి చేపల పులుసు అండి, చాలా బాగా వచ్చింది. ఇదండి ఇప్పుడు ఉడికింది ఆల్మోస్ట్. ఇప్పుడు మనము దంచుకున్న మసాలా పౌడరు కూడా వేస్తామండి. బాగా చాలా బాగా కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇదండి మనకి ఉడికింది పర్ఫెక్ట్ అంటే మనకి పైన నూనె తేలుతుందండి. ఇదండి చూడండి, పైకి నూనె బాగా తేలింది. ఇప్పుడు బాగా పర్ఫెక్ట్గా ఉడికిందని, పులుసు కూడా చిక్కబడింది చూడండి. మామిడికాయ దబ్బ ఉడికింది, చేపలు ఉడికింది, కూర ఇంకా ఉడికింది అని నేను అర్థం. ఇదండి మనము చేసుకున్న మసాలా పౌడరు వేస్తున్నానండి. ఇప్పుడు మనం గెంటి పెట్టకూడదండి. మనము గుడ్డ తీసుకొని ఆ దబర్ని అదే చేపల పులుసుని ఊరికి అట్లా కదపాలి. ఇదండి మా పిల్లల కోసం అని చెప్పి చేపలు రెండు ఫ్రై చేశానండి. ఇదండి రాగి సంగటి చేపల పులుసు. చూడండి పులుసు కూడా ఎంత చిక్కగా పర్ఫెక్ట్గా వచ్చిందో, అట్లా చిక్కగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదండి వేడి వేడిగా ఉందండి ఆ చేపల ఫ్రై, అందువల్ల ఇదండి చేపల బొద్దు, రాగి సంగటి చేపల ఫ్రై అండి. ఎమ్మీ ఎమ్మీగా రాగి సంగటి చేపల ఫ్రై. చాలా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే.